కుజగ్రహ సంచారం. మామూలుగా మనం ఇంగ్లీష్ క్యాలెండర్ల ప్రకారం చూసుకుంటే 28/7/2025 నుంచి 13/9/2025 వరకు కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు 48 రోజుల పాటు. ఓకే, కానీ మనం మన వేదిక క్యాలెండర్ ప్రకారం మనం ఇలాంటి ట్రాన్సిట్స్ గోచారాలని మనం చూస్తున్నప్పుడు మనం చూడాల్సింది మన వైదిక కాలగణనం ప్రకారమే మనం చూడాలి. ఓకే, ఆ లెక్కన చూసుకుంటే కుజుడు ఆషాఢ బహుళ చవితి నుండి భాద్రపద బహుళ షష్ఠి వరకు కుజుడు కన్యారాశిలో సంచరించబోతున్నాడు. ఇప్పుడు మనం దీని ఫలితాలు ఎలా ఉంటాయో మనం చూద్దాం. కన్యారాశిలో గురుగ్రహ సంచారం, దాని ఫలితాలు. ఇక్కడ అందరికీ నేను మీ అందరికీ ఒక విషయం చెప్పబోతున్నాను. చాలామంది ఏమనుకుంటూ ఉంటారు అంటే ఒక గ్రహం ఒక రాశి మారగానే మనకి అద్భుతమైన ఫలితాలు ఇచ్చేస్తుంది, ఓకే, మన దశ తిరిగిపోతుంది, ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ ఇది వాస్తవానికి వచ్చేసరికి తప్పు. ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో నేను మీ అందరితోటి మనవి చేసుకున్నాను. దయచేసి అందరూ నా ఛానల్కి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మీ అందరికీ సందేహాలు ఉంటే నేను తప్పకుండా తీరుస్తాను. ఓకే, అయితే ఇప్పుడు ఏ గ్రహమైనా సరే ఒక రాశి మారిపోగానే తప్పకుండా ఫలితాలు వచ్చేస్తాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి ఇది తప్పు. సూర్యుడు, కుజుడు ఏదైనా రాశిలో మొదటి 10 డిగ్రీల్లో ఉన్నప్పుడే ఫలితాలు ఇస్తారు. అలాగే గురుడు, శుక్రుడు 10 నుంచి 20 డిగ్రీల మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు ఫలితాలు ఇస్తారు. అలాగే చంద్రుడు, శని వీళ్ళు 20 డిగ్రీ నుంచి 30 డిగ్రీల మధ్యలోనే ఫలితాలు ఇస్తారు. రాహువు, బుధుడు రాశిలో ఎక్కడున్నా కానీ ఫలితాలు ఇస్తారు. కేతువులాగే రాహువును కూడా చూడాలి, రాహులాగే కేతువును కూడా చూడాలి. ఓకే, సో ఇలాగని చెప్పి మనం ఇది మనకి ఎక్కడ బాగా పనికొస్తుంది అంటే అందరూ కూడా ఒక్కసారి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అక్కడ రాయండి, నేను మీ అందరికీ తప్పకుండా మీ అందరికీ సమాధానం తీర్చడానికి ట్రై చేస్తాను. అలాగే ఇప్పుడు కుజుడు కన్యారాశిలో మొదటి 10 డిగ్రీలో మాత్రమే ఫలితాలు ఇస్తాడు. మిగిలిన 20 డిగ్రీల్లో ఆయన ఫలితాలు ఇవ్వడు.
ఓకే, మనం ఇది ఎక్కడ బాగా మనకి పనికొస్తుంది అంటే మనం దశ అంతర్దశలు, దశలు అంతర్దశలు చూస్తున్నప్పుడు ఈ పాయింట్ చాలా బాగా పనికొస్తుంది. ఈ పాయింట్ చాలా మంది 100కి 90 మంది జ్యోతిష్కులు ఈ విషయాన్ని వదిలేసి మిగిలిన విషయాన్ని చూస్తున్నారు. మొత్తం రాశి మొత్తం మీద ఫలితాలు ఇచ్చేస్తుంది అనుకుంటున్నారు. ఓకే, మొత్తం అందరూ కూడా మొత్తం రాశి మొత్తం మీద ఫలితాలు ఇచ్చేస్తుంది అనుకుంటున్నారు. వాస్తవానికి తప్పు. కుజుడు సూర్యుడు కూడా ఎప్పుడు రాశి మొదటి 10 డిగ్రీలనే ఫలితాలు ఇస్తారు. ఈ పాయింట్ మీరు అందరూ చాలా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు మనం కన్యా రాశిలో గురుడి గోచారం, ఈ కుజుడి గోచారం ఎలా ఉంటుందో చూడబోతున్నాం. ఎందుకంటే ఇలా ఎందుకు మొదటి 10 డిగ్రీలలో ఎందుకు ఫలితాలు ఇస్తారు అనే విషయం, మొదటి 10 డిగ్రీలో ఎందుకు ఫలితాలు ఇస్తారు అని చెప్పి నేను ఒక్కసారి లోతుగా వెళ్ళి చూసినప్పుడు ఏ రాశిలో అయినా కానీ మేషరాశిలో మొదటి 10 డిగ్రీల్లో ఈ మేషరాశిలో మొదటి 10 డిగ్రీల్లో అశ్విని నక్షత్రం ఉంటుంది. అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు. కేతువు కుజుడికి మిత్రుడు. ఓకే, ఈ లెక్కన మీరు అన్ని రాశుల్లోనూ 0 నుంచి 10 డిగ్రీల దాకా ఉన్న నక్షత్రాలు తీసుకోండి. ఆ నక్షత్రాధిపతి ఎవరైతే ఉంటారో రాశి అధిపతితో సంబంధం లేకుండా, ఆ రాశి అధిపతితో సంబంధం లేకుండా 0 to 10 డిగ్రీల మధ్యలో ఉన్న వాళ్ళు కుజుడికి స్నేహితులై ఉంటున్నారు, నైసర్గిక మిత్రులై ఉంటున్నారు. కాబట్టి ఆయన అక్కడే ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. సో మన వైదిక విజ్ఞానం ప్రకారం ఏదైనా సరే మన జాతకానికి మనం ఫలితాలు చెప్పాలి అంటే దేనికైనా సరే మనం నక్షత్ర పాదాల లెవెల్కి వెళ్తే కానీ మనం దాన్ని చూడలేము. సో మీరు ఎక్కడైనా సరే నక్షత్ర పాదాల లెవెల్కి వెళ్ళి మీరు చూడాలి తప్పిస్తే చూచాయిగా పై పైన చూసిన ఫలితాలు చెప్పేస్తే ఫలితాలు చివరికి ఎందుకు పనికి రాకుండా పోతాయి, శాస్త్రం నిరుపయోగం అయిపోతుంది. ఈ శాస్త్రం మీద అందరూ ఓకే నేను దశ అంతర్దశ చూసిన ఫలితాలు ప్రిడిక్ట్ చేసేస్తారంటే కనుక అది అంతకన్నా పెద్ద పొరపాటు, అంతకన్నా పెద్ద భూతం ఇంకోటి లేదు. ఓకే, జ్యోతిష్కుడు చేసిన పెద్ద తప్పు ఏంటి అంటే దశ అంతర్దశ చూసి ఫలితాలు చెప్పేయటం. దశ అంతర్దశ చూసి ఫలితాలు చెప్పకూడదు. ఫలితాలు ఎప్పుడు గోచారాన్ని బట్టి ఉంటాయి. గోచారాన్ని అర్థం చేసుకోవడం అంటే ఇది మైన్యూట్, అత్యంత సూక్ష్మమైన పరిశోధన చేయడం అంటే ఇది. ఒక నక్షత్ర పాదాల వేళ దాకా వెళ్ళి ఒక గ్రహాన్ని గోచారాన్ని స్టడీ చేయటమే గోచార ఫలిత విశ్లేషణ. మనం ఇప్పుడు 10 డిగ్రీల దాకా చూస్తున్నాం. నా దగ్గర ఇంకొక పద్ధతి కూడా ఉంది. 10 డిగ్రీలు కాదు, 12 నిమిషాలు. 12 నిమిషాల దాకా ఒక నక్షత్రం యొక్క గోచారాన్ని చూసి ఫలితాలు చెప్పే పద్ధతి కూడా ఒకటి నా దగ్గర ఉంది. దయచేసి అందరూ ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ పద్ధతుల గురించి మీకు భవిష్యత్తులో మీ అందరికీ నేను తెలియజేసుకుంటాను. దయచేసి అందరూ ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు 28/7/2025 నుంచి 13/8/2025 దాకా సో కుజుడు ఉత్తర ఫల్గుని. దయచేసి అందరూ ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా విలువైన విషయాలు మీ అందరితో తెలియజేసుకుంటూ ఉంటాను.
13/8/25 నుంచి 3/9/25 దాకా హస్త నక్షత్రంలో ఉంటున్నాడు. హస్త నక్షత్రాధిపతి చంద్రుడు. ఒక 3/9/2025 నుంచి 13/9/2025 దాకా చిత్తా నక్షత్రంలో ఉంటున్నాడు. చిత్తా నక్షత్రాధిపతి కుజుడు. సో ఇక్కడ కుజ చంద్ర సూర్య నక్షత్రాలు ఈ కన్యాలో ఉన్నాయన్నమాట. కన్యారాశి అధిపతి బుధుడు. బుధుడు నైసర్గిక మిత్రుడు కాదు. కుజుడికి చెప్పాలంటే నైసర్గిక మిత్రుడు కాదు. ఈ రాశి అధిపతి ఈయనకి మిత్రుడు కాకపోయినా కానీ ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు అన్నింటితోటి కూడా కుజుడికి స్నేహం ఉంది కాబట్టి ఈ రాశిలో కుజుడు కొంచెం కంఫర్టబుల్గానే కూర్చోగలుగుతాడు. ఎవరికైనా ఏదైనా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాస్తే కనుక నేను డెఫినెట్గా మీ అందరికీ నేను మీ అందరికీ తప్పకుండా ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఏదైనా వాల్యుబుల్ క్వశ్చన్స్ అడిగితే మీకు ఉపయోగం ఉండేలాగా నాకు ఉపయోగం ఉండేలాగా ఉంటే బాగుంటుంది. అంతే కానీ అవతార్ 3 ట్రైలర్ వచ్చిందండి, ఓకే అత్తాపూర్లో ఏవో దొరుకుతున్నాయండి, ఇలాంటి మెసేజెస్ అన్ని పెడితే నేను ఏం చదవాలి చెప్పండి? అది మీ విజ్ఞతను తెలియజేస్తుంది అంతే, అంతకన్నా మీ విజ్ఞతని మీ సంస్కారాన్ని తెలియజేస్తుంది అంతే, అంతకన్నా ఇంకేం లేదు. ఓకే, మీరు ఏదో నన్ను ఇలాంటి కామెంట్లు పెట్టినంత మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోను, మీ సంస్కారం అని అనుకుంటాను, నేను అలా నేను ముందరికి వెళ్ళిపోతాను. ఓకే, ఇప్పుడు అందరూ వదిలేస్తున్న గోచారంలో చూడాల్సిన ఒక పాయింట్ ఏంటి అంటే, మామూలుగా గోచార ఫలిత విశ్లేషణ అందరూ చేసినట్టుగా కాకుండా నేను కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను. ఇందులో మనకి కావాల్సింది మూర్తి నిర్ణయ. ఎందుకంత రియాక్ట్ అవుతారా అంటే మీరు పెడుతున్న మెసేజ్లు అలాగే కదా ఉన్నాయి. సరే మీ ఇష్టం. నేను ఒకసారి చదువుతాను, రెండోసారి చదువుతాను, మూడోసారి మీరు నిజమైన సీరియస్ మెసేజ్ పెట్టినా నేను దాన్ని పట్టించుకోకుండా ముందరకు వెళ్ళిపోతాను. ఓకే, అయితే ఇప్పుడు కుజుడు తన గోచారంలో 3, 6, 11 స్థానాలలో ఉన్నప్పుడు మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాడు. మిగిలిన చోట వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఈ 3, 6, 11 స్థానాలు అంటే కర్కాటక రాశి వాళ్ళకి, మేష రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి మాత్రమే ఈ గోచారం మనకు ఫలితాలు ఇస్తుందన్నమాట. మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా ఈ కుజ గోచారం కన్యలో ఉన్నప్పుడు ఫలితాలు ఇవ్వదు. అది కూడా ఎలా ఉంటుంది అనేది ఆలోచిద్దాం.
ఓకే, అయితే ఇప్పుడు స్వర్ణ ఈ ఒక గోచారం చూడగానే మనం ఫస్ట్ చూడాల్సింది గోచార ఒక మూర్తి నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి. నెక్స్ట్ తర్వాత దాన్ని చూడాల్సింది గోచార వేద, నక్షత్ర వేద, ఇలాంటివన్నీ కూడా మనం చూడాలి. మనం ఇప్పుడు ఫస్ట్ మనము మూర్తి నిర్ణయ, గోచార వేద, నక్షత్ర వేద ఇలాంటివి ఒక వన్ బై వన్ వెళ్దాము. ఇప్పుడు స్వర్ణ వేద మొదలు పెడదాం. మీ జన్మ చంద్రుడి నుంచి కుజుడు గోచారం రాశి మారుతున్నప్పుడు ఉన్న చంద్రుడికి లెక్క పెట్టుకోండి. అది 1, 6, 11లో ఉన్నాడు అనుకోండి ఆ చంద్రుడు, అప్పుడు మీకు ఈ మూర్తి నిర్ణయాలు మీకు కుజుడు స్వర్ణమూర్తి అన్నమాట. మీరు చూడాల్సిన చంద్రుడి నుంచి, మీ జన్మ చంద్రుడి నుంచి గోచార చంద్రుడిని చూడాలి. ఆయన 1, 6, 11లో ఉంటే మీకు స్వర్ణమూర్తి, కుజుడు స్వర్ణమూర్తి, మీకు 100కి 100% ఫలితాలు ఇస్తాడు. కానీ ఈ స్వర్ణమూర్తి ఈసారి ఎవరెవరికి వస్తుంది అంటే ధనుర్లగ్న, ఇది మన సింహరాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, ఇంకా అదే చెప్పాలంటే మన మీనరాశి వాళ్ళకి వస్తుంది. కానీ వీళ్ళెవరికీ కూడా కుజుడు ఈ గోచారంలో ఫలితాలు ఇవ్వట్లేదు, కుజుడు సరైన ఫలితాలు ఇవ్వట్లేదు. ఓకే, అందుకని చెప్పి ఈ ట్రాన్సిట్ వీళ్ళకి వృధా. నెక్స్ట్ చెప్పాలంటే ఇప్పుడు రజితమూర్తి, మీ గోచార చంద్రుడు అంటే 28వ తారీఖు 7వ నెల 28వ తారీఖు ఈ నెల గోచార చంద్రుడు గోచారం జరుగుతున్నప్పుడు చంద్రుడు ఉన్న గోచార చంద్రుడు ఉన్నది సింహరాశిలో. మీ జన్మరాశి నుంచి సింహరాశికి లెక్క పెట్టుకోండి. 2, 5, 9 కనుక వస్తే కనుక, 2, 5, 9 కనుక వస్తే కనుక మీకు ఈ కుజుడు రజితమూర్తి. అంటే ఇది ఎవరెవరికి జరుగుతుంది? కర్కాటకం, మేషం, ధనుస్సు వాళ్ళకి జరుగుతుంది. ఎవరు ధనుస్సు అడుగుతున్నారుగా, ఇదిగో ధనుస్సు ఇక్కడే ఉంది. ఈ ధనుస్సు వాళ్ళకి మాత్రమే ఈ కుజ గోచారం శుభగోచారం అన్నమాట. అది కూడా 10 డిగ్రీల వరకే. ఆ 10 డిగ్రీల తర్వాత మళ్ళీ ఆయన తన శక్తిని కోల్పోతాడు, మీకు పూర్తి ఫలితాలు ఇవ్వడు. మీరు గోచార ఫలితాన్ని అన్వయించుకోవాల్సింది ఇలాగ, మీ ఇష్టం వచ్చినట్టు కాదు. అసలు ఇంకా గోచార వేద గురించి నేను ఇంతవరకు వెళ్ళలేదు, అదే నెక్స్ట్ టైం వెళ్ళబోతున్నాను. అలాగే తామ్రమూర్తి 3, 7, 10 స్థానాలలో ఉంటే కనుక మీకు తామ్రమూర్తి అవుతాడు. 3, 7, 10 ఎవరెవరికి అవుతున్నారంటే మిథునం, కుంభం, వృశ్చికం రావడానికి వాళ్ళకి 3, 7, 10 అవుతున్నారు. వీళ్ళకి తామ్రమూర్తి, వీళ్ళకి 50% ఫలితాలే వస్తాయి. అలాగే లోహమూర్తి అవుతున్నాడు. 8, 4, 12 అయితే లోహమూర్తి అంటారు. ఇది వీళ్ళు ఎవరెవరికి లోహమూర్తి అవుతున్నాడు అంటే వృషభం వాళ్ళకి, మకరం వాళ్ళకి, ఇంకా కన్యా రాశి వాళ్ళకి ఈ గోచార కుజుడు లోహమూర్తి అవుతున్నాడు. అంటే 25% ఫలితాలే ఇస్తాడు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న ఈ కుజుడి గోచార ఫలితాలు మూర్తి నిర్ణయం. ఓకే, ఇంతవరకు మీకు ఎవరికైనా ఏదైనా ప్రశ్నలు ఉంటే కనుక అడగండి, నేను సమాధానం చెప్తాను. ఎవరికైనా ఏదైనా సమాజానికి ఉపయోగపడే ప్రశ్నలు ఉన్నాయా? ఎవరైనా ప్రశ్నలు ఉంటే నేను సమాధానం చెప్తాను. అందరూ ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదా ధనుసు రాశి గురించి. సరే, ఎవరికి ఏమి ప్రశ్నలు లేనట్టున్నాయి, సెలవు తీసుకుందాం.